చెర్రీ కొట్టించుకోవాలంత ఆనందంగా ఉందా? ఆ? మీ ఇద్దరిని గడి కొట్టిద్ది అది అనుకుంటున్నారేమో. రైట్ రా, ఎంత సీరియస్గా చూస్తుందో చూడు మీకెళ్ళి. వాళ్ళిద్దరు ఉన్నారు. స్నోయి కూడా కొట్టిద్ది ఇప్పుడు. ఇట్రామ్మ చెర్రీ, ఇట్రా రండి, ఇట్రా కొట్టిద్ది రాండి. మీకా నువ్వు భయపడమాకు ముందే. మీకా చూడు ఎంత భయపడుతుందో. మీకా చూడండి ఎలా భయపడుతుందో. కిట్టి అంటే మీకా అసలు మామూలు భయం కాదు. మీకా మామూలుగానే భయం ఎక్కువ, కిట్టి అంటే ఇంకా భయం ఎక్కువ. మొహం చూడు అటు ఇటు ఎట్ట తిప్పుకుంటుందో, సీరియస్గా చూస్తుందంట, అందుకని మొహం అటు ఇటు తిప్పుకుంటుంది. మీకు వద్దులే, కొట్టదులే అమ్మా, కొట్టదులే. కిట్టి భయపెట్ట బాగట్ట, ఇవందరిని భయపెట్టిద్ది అమ్మగారు, అందరిని కొట్టిద్ది. కొట్టదులే మీకా, ఎందుకంత భయపడుతున్నావు? కొట్టదులే.